హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సాధన పత్రము ఆరు చూస్తూ ఉన్నాము. జయగీతంలోది పేరా చదవండి, క్రింది పదాలు అనేటువంటి సరైన చోట ఉంచండి. ఇక్కడ వచ్చేసి డబ్బు, యువకుడు, దుప్పటి, కొన్నాళ్లకు ముక్కలు, బొమ్మలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనము తెలుసుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక చిన్న కథని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనము తెలుసుకో. ఒకరోజు బుద్ధుడికి ఒక దుప్పటి కొనుగోలు చేస్తున్నటువంటి ఒక యువకుడు కనిపించాడు. ఈ దుప్పటి కొన్నాళ్లకు చినిగిపోతుంది కదా అన్నాడు. దాన్ని ఏం చేస్తావు అన్నాడు బుద్ధుడు. దీన్ని నేను రెండు ముక్కలుగా చింపి అంగవస్త్రంగా వాడుకుంటాను అన్నాడు ఆ యువకుడు. మరి అవి కూడా చినిగితే అన్నాడు బుద్ధుడు. ముక్కలుగా చేసి ఇల్లు తుడుచుకోవడానికి వాడుకుంటాను అన్నాడు. అది కూడా ముక్కలైతే అన్నారు బుద్ధుడు. ఆ ముక్కలన్నింటినీ మట్టితో కలిపి పిసికి బొమ్మలను చేస్తాను. ఆ బొమ్మలు అమ్మగా వచ్చినటువంటి డబ్బుతో కొత్త దుప్పటి కొనుక్కుంటాను అన్నాడు నవ్వుతూ ఆ యువకుడు. ఆ మాటలకు బుద్ధుడు సద్వినియోగము అంటే ఇది మరి అని తన శిష్యులకు చెప్పాడు. ఈ క్రింది పేరాను చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరము ఏప్రిల్ పద్నాలుగో తేదీన మహంలో జన్మించారు. మహాం అండ్ ఇప్పటి మధ్యప్రదేశ్లో ఉంది. తల్లి భీమాబాయి, తండ్రి రామ్జీ మల్జీ సాక్పాల్. వీరు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంబావి అనేటువంటి గ్రామానికి చెందినవారు. అంబేద్కర్కు చదవంటే చాలా ఇష్టము. బాల్యదశ నుండి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న వాటన్నింటినీ అధిగమించి ఉన్నత విద్యను అభ్యసించారు. కొలంబియా విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల పదహైదులో ఎంఏ, పంతొమ్మిది వందల పదహారులో పిహెచ్డీలను పూర్తి చేశారు. వీరి జీవితకాలంలో విద్యకు అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. వీరు అనేక పట్టాలను, డిగ్రీలను పొందారు. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చూద్దాము.
అంబేద్కర్ తల్లిదండ్రులు ఏ ప్రాంతానికి చెందినవారు? వీరు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంబావి గ్రామానికి చెందినవారు. అంబేద్కర్ తల్లిదండ్రులు అని రాయొచ్చు అనమాట. అంబేద్కర్ అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి అంశము అంబేద్కర్ అత్యంత ప్రాధాన్యత ఇచ్చే అంశము చదువు. అంబేద్కర్ నుండి నీవు స్ఫూర్తి పొందేటువంటి అంశం ఏమిటి? చదువుకు ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యతనిచ్చి బాగా చదువుకోవాలని అంబేద్కర్ గారు దగ్గర నుంచి మనము నేను నేర్చుకున్నటువంటి నేను పొందినటువంటి స్ఫూర్తి. సో ఈ విధంగా వచ్చేసి మనము ఒకరి నుంచి మనము చాలా విషయాలు ఒకరిని చూస్తూ మనము అనేకమైన విషయాలను మనము తెలుసుకోవచ్చు. మంచి విషయాలు తెలుసుకోవాలి, అంతేగాని చెడు విషయాల్ని మనము పక్కన పెట్టి వారి యొక్క మంచి విషయాల్ని మనం తెలుసుకోవచ్చు.